పెనుగొండ వాసవి శాంతిధాములో శరన్నవరాత్రి ఉత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. మొదటి రోజు వాసవి అమ్మవారు బాలా త్రిపుర సుందరీ దేవిగా భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయ ప్రధాన అర్చకులు శిష్ట శేషగిరి మణికంఠ శర్మ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా మణికంఠ శర్మ మాట్లాడుతూ సరస్వతి విజ్ఞానం, కాళిక శక్తి, లలితా సౌభాగ్యం కలుపుకున్న బాల ఆనందప్రదాయిని అని పేర్కొన్నారు. మనసు, బుద్ధి, అహంకారం ఈ తల్లి ఆధీనంలో ఉంటాయని, అభయహస్తం అక్షమాల ధరించిన బాల రూపాన్ని ఆరాధిస్తే నిత్య సంతోషం కలుగుతుందని ఆయన చెప్పారు. పెనుగొండ వాసవి శాంతిధాములో శరన్నవరాత్రి ఉత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. మొదటి రోజు వాసవి అమ్మవారు బాలా త్రిపుర సుందరీ దేవిగా భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయ ప్రధాన అర్చకులు శిష్ట శేషగిరి మణికంఠ శర్మ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా మణికంఠ శర్మ మాట్లాడుతూ సరస్వతి విజ్ఞానం, కాళిక శక్తి, లలితా సౌభాగ్యం కలుపుకున్న బాల ఆనందప్రదాయిని అని పేర్కొన్నారు.